యువత యాంటీ డ్రగ్స్ వారియర్లుగా నిలవాలని విభిన్న ప్రతిభావంతులకు వయోవృద్ధులుగా సంక్షేమ శాఖ సహాయ సంచకులు వివివి లక్ష్మణరావు, కాకినాడ లీగల్ టీం ఆంజనేయులు పేర్కొన్నారు. నవ సమాజ నిర్మాణంలో యువత భాగస్వాములు కావాలన్న విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచకులు వివివి లక్ష్మణరావు, కాకినాడ లీగల్ టీం ఆంజనేయులు పేర్కొన్నారు.
సోమవారం యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్ షన్మోసన్ సగిలి విభిన్న ప్రతిభావంతులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు వివివి లక్ష్మణరావు, కాకినాడ ఈగల్ టీం ఆంజనేయులు, జిల్లా అధికారి సత్యనారాయణ తదితరులు పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యువత సమాజ మార్పులోనూ నవ సమాజ నిర్మాణంలోనూ యువత భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. మత్తు అనే మహమ్మారికి యువత బానిసలుగా మారొద్దని సూచించారు. మాదక ద్రవ్యాలు మనుషుల జీవితాలను నాశనం చేస్తాయన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు అలవాట్లకు ఆకర్షితులు కావద్దని సూచించారు. జూన్ 1 నుంచి 26 వరకు యాంటీ డ్రగ్స్ వారోత్సవాలను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ వారోత్సవాల్లో విద్యార్థులకు డ్రగ్స్ పై అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఈగల్ విభాగం కాకినాడ టీం సభ్యులు, పుష్కరమాత convent committee drug de addiction centre సభ్యులు సుందర్ రాజ్, మేనేజర్ సుధారాణి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Okay sir. Okay sir.
అందరికీ నమస్కారం అండి.
పైకెత్తు.
సిఇఓ జిల్లా పరిషత్ లక్ష్మణ్ అండ్ విభిన్న ప్రతిభావంతులు అసిస్టెంట్ డైరెక్టర్ అండి మూడు జిల్లాలకి. సో ఈరోజు మన గౌరవ కాకినాడ కలెక్టర్ ద్వారాగా మనము పోస్టర్ రిలీజ్ జరిగిందండి. 1వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు మనం నేషనల్ నషాముక్త్ భారత్ క్యాంపెయినింగ్ రన్ చేస్తున్నాము. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అండి. 2020లో మనకి స్టార్ట్ చేశారు. అది ఎవ్రీ ఇయర్ మనం ఇలాగా ఒక 25 రోజులు అవేర్నెస్ క్యాంపెయిన్ జరుపుతున్నాము. మెయిన్ ఏంటంటే మనకి డీ అడిక్షన్ సెంటర్ ఉన్నారు, అక్కడ సపోర్ట్ ఇస్తున్నారు కొంచెం. అలాగే మనకి ఈగల్ టీం కూడా ఉన్నది. ప్రతి జిల్లాలో ఒక సిఐ హెడ్ కింద, స్టేట్లో ఒక ఐజీ ర్యాంక్లో ఒక ఆఫీసర్ని పెట్టారన్నమాట. సో కాకినాడ వరకు వస్తే హైవేలో ఉన్నది కాబట్టి సో ట్రాఫిక్ ఎక్కువ జరుగుతుంది. పంట దగ్గర పండించడం ఏమి ఉండదు గంజా అది. మరి మన స్కూల్స్లో, కాలేజెస్లో అన్ని అవేర్నెస్ క్యాంపెయిన్ ఈ 25 రోజులు మనం ఎక్కువ తీసుకెళ్తున్నామండి. చాలామంది ఎన్జిఓస్ కూడా మనకు ఉన్నారు, ఆ సపోర్ట్ తీసుకొని అన్ని స్కూల్స్లోను, కాలేజెస్లో, మిగతా పబ్లిక్ కూడా అవేర్నెస్ క్యాంపెయిన్ రన్ చేస్తున్నాము. సో దీనివల్ల నష్టాలు ఏంటున్నది, యంగ్ ఏజ్లో డిఅడిక్షన్ సెంటర్ కొంతమంది వస్తున్నారు, బట్ ఎక్కువ ఆల్కహాల్ వస్తుంది పుష్కర ఎన్జిఓలో. బట్ కొంతమంది డ్రగ్ డిఅడిక్షన్ వస్తున్నారు, కొంతమంది రీలాప్స్ అవుతున్నారండి. అది కూడా గాంజా ఏంటంటే ఎక్కువ రేట్లో దొరుకుతుంది కాబట్టి ఎక్కువ మంది ఎడిక్షన్కి అందుబాటులోకి వచ్చేస్తుంది అనమాట. సో గవర్నమెంట్ అయితే చాలా పర్టికులర్గా ఉన్నారు. ఇది దీన్ని ఎలాగైనా సరే అవేర్నెస్ తోటి, ఇంటర్వెన్షన్ తోటి, పబ్లిక్ సపోర్ట్ తోటి, మన అలాగే ప్రజాప్రతినిధుల సపోర్ట్ తోటి నషాముక్త్ మా భారత్ కింద మన ఇండియా అంతా కూడా డ్రగ్స్ ఎక్కడ లేకుండా చేయడానికి ఇది ఒక మంచి క్యాంపెయిన్ అండి. Thank you అండి.
మేము ఈగల్ డిపార్ట్మెంట్ నుంచి అండి పనిచేస్తున్నాము. ఇక్కడ ఆనరబుల్ సీఎం గారు లాంచ్ చేసిన ఈగల్ డిపార్ట్మెంట్ అండి. సో ఇక్కడ మేము అబ్జర్వేషన్ చేసిన ప్రకారం అయితే మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ సంబంధించింది కూడా కనబడుతుంది. సో దాని మీద కూడా మేము నిఘా వ్యవస్థలు పెట్టాము. అలాగే డిపార్ట్మెంట్ పరంగా అందరూ కూడా సహకరిస్తున్నారండి. అలాగే మన పబ్లిక్ కూడా మనకు కూడా సహకరించాలి. సో ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. తర్వాత ఏంటంటే సార్, ఇప్పుడు మేము ఇక్కడ ఈగల్ డిపార్ట్మెంట్ స్థాపించిన తర్వాత ఈగల్ క్లబ్స్ స్టార్ట్ చేసాము. అది ఈ విద్యార్థులకు సంబంధించింది ఈగల్ క్లబ్స్ కొన్ని స్టార్ట్ చేసాము. అన్ని కాలేజీలో, స్కూల్లో కూడా ఈగల్ క్లబ్స్ అన్నీ ఫామ్ చేసాము. అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్ సంబంధించిన వాటిలో కూడా అవేర్నెసెస్ క్లాసెస్ చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ మన ఈ కాకినాడ డిస్టిక్ అవుట్కట్స్లో ఉన్న ఫిష్ హ్యాట్స్ సంబంధించిన వాటిల్లో అదర్ స్టేట్ వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా మనం అవేర్నెస్ కల్పించడం జరిగింది. సో దీని నుంచి వచ్చే ఈ నష్టాలు, ఈ చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయని వాళ్ళందరికీ తెలియపరచడం కూడా జరిగింది. సో కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నాను. ప్రజెంట్ అయితే కాకినాడ విషయంలో మాత్రం మేము బాగా నిఘా వేసుకున్నాము. సో ట్రాన్స్పోర్టేషన్ కనబడుతుంది కాబట్టి కన్జ్యూమర్స్ ఉన్నారు, కానీ అది కూడా మేము నిఘా వేసుకున్నాం. ఎక్కడికక్కడ హాట్ స్పాట్స్ సంబంధించిన వాటిలో కూడా మేము మంచిగా ఉన్నాం. అంతా మా పైనుంచి.